ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో బాధితులకు సత్వర న్యాయం చేకూర్చాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. కలెక్టరేట్లో కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అధ్యక్షతన జిల్లా స్థాయి విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో ఎంక్వైరీ వేగంగా పూర్తి చేసి ఛార్జ్షీట్ వేస్తే బాధితులకు న్యాయంతో పాటు ప్రభుత్వ నిబంధనల మేరకు పరిహారం అందుతుందన్నారు. ఆ దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రభుత్వ శాఖల సహకారంతో జిల్లాలో అట్రాసిటీ కేసులను త్వరితగతిన పరిష్కరించేందుకు, బాధితులకు సత్వర న్యాయం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు. జిల్లాలో ఎస్టీ పథకాల ప్రయోజనాలు గిరిజనులు అందిపుచ్చుకునేలా, అలాగే వారి సమస్యలను జిల్లా యంత్రాంగానికి తెలియజేసేలా చూడాలని సంబంధిత అధికారిని కలెక్టర్ ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ ఎస్ ఖీమ్యా నాయక్, అదనపు ఎస్పీ చంద్రయ్య, vemulawada ఏఎస్పీ శేషాద్రి రెడ్డి, సిరిసిల్ల vemulawada ఆర్డీఓలు రమేష్, రాజేశ్వర్, ఎస్సీ సంక్షేమ అధికారిని Vijayalakshmi, public prosecutor Ramulu, SC corporation ED Swapna, tribal welfare అధికారి జనార్దన్, సభ్యులు సుధాకర్, సిరిగిరి రామచంద్ర, తిరుపతి, బాలయ్య, బాలరాజు, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.